ఆరోగ్య శ్రేయోభిలాషులకు నమస్కారములు. ఇంతకు ముందు ఒక వీడియో చేస్తున్నాను. సెల్ క్లియర్ అనేటటువంటి ఒక కంపెనీ నా అనుభవాలు ఆ యొక్క వాళ్ళు ఇచ్చినటువంటి యొక్క ఔషధాన్ని తీసుకొని నాకు 53 సంవత్సరాలైనటువంటి జబ్బును వాళ్ళకి తెలియచేస్తూ దానిపైన వీడియో చేశాను. ఇప్పటికీ 2 మాసాలుగా వాడుతున్నాను. నాలో ఉన్న ప్రాబ్లమ్స్ చాలా వరకు వీలైనంత వరకు ఒక బాగా 70% వరకు నాకు క్లియర్ అయింది. నాకు 53 సంవత్సరాలుగా స్కిన్ ప్రాబ్లం ఉండింది. ఆ స్కిన్ ప్రాబ్లం అంతా ఇప్పుడు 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 బాగా ఇలాగా మానుకుంటూ వస్తూ ఉంది. పాదాలంతా కూడా చాలా ఇదిగా ఉంది. అదంతా కూడా బాగా క్లియర్గా వస్తూ ఉంది. రెండోది వచ్చి నాకు ఉన్నట్టుగా ఉండి లేచాను అంటే ఆయాసంగా ఉండేటటువంటి పరిస్థితి. డాక్టర్లకంతా చూపించాను. మెడిసిన్స్ ఇస్తారు కానీ తింటున్నాను కానీ అది బాగా కావటం లేదు. ఈ ప్రోడక్ట్ తీసుకున్న తర్వాత అది కూడా బాగా నాకు నయమైంది. వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి ఇది తెలియచేయటం ఎందుకంటే ఏకమూలికతో సమస్త జబ్బులను పోగొట్టేటటువంటి యొక్క వైద్యం నాకు కొన్ని సంవత్సరాలుగా అటువంటి మహానుభావులు ఎవరో అని ఎదురు చూస్తూ ఉన్నటువంటిది సెల్ క్లియర్ అనేటటువంటి కంపెనీ చాలా చక్కగా దొరికింది. అందుకని దీన్ని బాగా ఉపయోగిస్తున్నాను. నమ్మకంగా మనం కరెక్ట్గా కంపెనీ చెప్పిన రూల్ ప్రకారంగా అయితే 6 మాసాలు దీన్ని సక్రమంగా తీసుకున్నట్టయితే బాడీలో ఉండగలిగినటువంటి ఇదంతా కూడా చాలా చక్కబడుతుందని తెలియచేస్తున్నారు. ఇప్పటికి నేను కనీసం 2 మాసాలుగా పూర్తయింది. 3వ మాసం ప్రారంభించాను. నేను 6 మాసాలే కాదు, ఇంకా కూడా ఎక్కువగా కూడా తీసుకోవాలను. ఎందుకంటే అది మెడిసిన్ కాదు, ఏకమూలిక అన్నమాట. చాలా చక్కగా ఉంటుంది. దానిపైన సందేహం లేకుండా మనం మన జబ్బులపైన ఎంతోమందికి నయమైనటువంటి స్థితి కూడా చెప్పుకొచ్చారు. కానీ ఎవరికో మనకి కాదు, మన యొక్క అనుభవం రావాలి, ఎవరికో అనేది కాదు. కాబట్టి ఇప్పుడు నేను 53 సంవత్సరాలుగా బాధపడినటువంటి యొక్క స్థితినంతా కూడా ఎన్నెన్నో చూశాను. అసలు డాక్టర్సు మెడ్రాసు మొదలుకొని హైదరాబాదు, బాంబే ఎన్నెన్ని చోట్ల చూడాలో చూశాను, ఎంత చేశాను. ఇంట్లోనే ఒక స్వామిని తీసుకొచ్చి సాకాను, ఏమీ కుదరలేదు. ఇప్పుడు ఇందులో డాక్టర్స్ను వీళ్ళనే చెప్పాను. కానీ ముఖ్యంగా నేను మొట్టమొదటి నాకు సత్యసాయి బాబా అంటే చాలా భక్తిగా ఉండేవాడిని. ఆయన దగ్గరికి ప్రతి సంవత్సరం తిరిగాను. జబ్బులంతా పోతుంది, ఆయన దగ్గరికి వెళ్తే జబ్బులంతా పోతుంది అనేసి అంటే ఆయన దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా ఇంటర్వ్యూ ఆయన ఇంటర్వ్యూలో పాల్గొని నేరుగానే ఆయనతో సంభాషించి ఆయనే కొన్ని వైద్యాలు నాకు చెప్పాడు. అది ఏం చేయదు బంగారు, ఆయన బంగారు అని సంబోధిస్తాడు కాబట్టి అది ఏం చేయదు, మీరు ఇది తీసుకుని సేవించండి, దీన్ని ప్రకారం చేయండి అని కూడా బాబా గారే నాకు ప్రోత్సహించి చెప్పినా కూడా అటువంటి మహనీయుల వాక్యాలతో కూడా నాకు వారు ఇచ్చినటువంటి వారు తెలియజేసిన ఔషధాలతో కూడా నాకు బాగా కాల. కారణం ఏంటంటే మానవుడికి కర్మ సంబంధం అనేది ఒకటి ఉంటుంది కాబట్టి ఎక్కడ తీరాలనో అక్కడ తీరాలి, కానీ ఎక్కడంటే అక్కడ తీరదు. కాబట్టి ఇటువంటి యొక్క ప్రోడక్ట్ లభ్యమైంది కాబట్టి దీంతో బాగా క్లియర్ అయ్యి ఇప్పటికే సగం క్లియర్ అయిపోయింది, ఇంకా పూర్తిగా కూడా నాకు క్లియర్ అయిపోతుందని నమ్మకంతో సేవిస్తూ ఉన్నాను నేను. ఒక సంకల్పం ఉంది, ఏకమూలికతో సమస్త జబ్బులు పోయేటటువంటి యొక్క స్థితి ఒకటి ఉంది. ఎందుకంటే ధన్వంతరి అలా కనిపెట్టాడు కాబట్టి అటువంటి యొక్క ఇది ఏ మహానుభావుడు అని ఎదురు చూశాను. అది ఈనాటికి ఒక మహానుభావుడి వల్ల నాకు లభ్యమైంది. వారు నాకు ఇవ్వటం, వారి ద్వారాగా దీన్ని తీసుకోవడం, కంటిన్యూ చేయటం చాలా చక్కగా ఎంత హాయిగా ఉందంటే అంత హాయిగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సందేహం లేకుండా తీసుకోవచ్చు. ఎందుకనంటే మనకు ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి సందేహం లేకుండా తీసుకొని సేవించితే మన జబ్బులు, ఆరోగ్యం బాగుంటే ఎన్ని కోట్లు ఉన్నప్పటికీ ఆరోగ్యం బాగలేనప్పుడు ఉపయోగం లేదని పెద్దలు చెప్తారు. కాబట్టి తప్పనిసరిగా CureCell, ఎందుకంటే దాని పేరే CureCell, ఆ ప్యాకెట్ పైన ఉంటుంది. ఒక చిన్న ప్యాకెట్లు ఉంటాయి, ఒక కవరు ఒక 20 ప్యాకెట్లు ఉంటే 10 రోజులు ఉదయం సాయంత్రం 2 పూట్ల వాడచ్చు. దాన్ని సక్రమంగా ప్రతి ఒక్కరూ తీసుకుని ఉపయోగించి ఆరోగ్యాన్ని బాగు చేసుకుంటారనేటటువంటి యొక్క దీనిపైన ఈ వీడియోను మీకు తెలియజేస్తున్నాను.